ఓం శ్రీ గురుభ్యో నమః. KSK home channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. చక్కగా మనము భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలదూగి మంచి విజయకేతనానికి మీరు ముందు ఉండాలని, మంచి యోగ వృద్ధిలో ఉండాలని, మంచి విజయస్థానానికి అందాలని, మీ కోరికలన్నీ కూడా నెరవేరి అష్టైశ్వర్యాలతో తొలదూగాలని చెప్పేసి మీకు ఒక చిన్న వీడియో రూపంలో మీకు చేయబడుతుంది. మీరు ఈ చాలామంది కూడా అనుకుంటుంటారు, మా అమ్మాయికి వివాహం కాలేదు, మా అమ్మాయి వివాహంలో చాలా వరకు బాధలున్నాయి, ఏంటి పంతులు గారు అంటారే అంటే దానికి ఒకటే ఒకటి రెమెడీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి స్వామివారి కళ్యాణం చేసిన, చక్కగా రుక్మిణీ కళ్యాణం పుస్తకము ఆచరించిన కొన్ని కొన్ని విశేష ఫలితము మనకు కలుగుతుందని చెప్పేసి పెద్దలు మనకు చెప్పిన విధి విధానం చెప్పబడుతుంది. అందుకే మంగళవారం రోజున స్వామివారికి ఉపవాస దీక్షను వహించి అలా 9 మంగళవారాలు కానీ 11 మంగళవారాలు కానీ చక్కగా స్వామివారికి అభిషేకము అర్చన చేసి చక్కగా స్వామివారిని ఆయనకి ఇష్టమైన ప్రసాదమును నివేదన చేసి చక్కగా మనము స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రుడైన ఆ రోజు అష్టోత్తరాల ఆ స్వామివారికి కరావలంబ స్తోత్రం చదువుకుంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రం చదువుకొని చక్కగా మనం ఆచరణ చేసినట్లయితే మన పిల్లలకు కానీ మనకు ఆరోగ్య సమస్యలు చాలా వరకు నెరవేరుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన వల్ల శత్రుబాధలు కలుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. మనకు మంచి భార్య లభిస్తుంది, మంచి ధర్మపత్ని లభిస్తుంది, మంచి వరుడు లభిస్తాడు. అలాంటి మంచి గుణవతైన వరుడికి మంచి గుణవతైన కన్య లభిస్తుంది. వధువుకు మంచి గుణవంతురాలైన కన్య ఇతనికి లభిస్తుంది. అందుకని ఈ మంగళవారం రోజున చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసినట్లయితే వారికి విశేషమైన ఫలితం కలుగుతుంది. అందుకే ఆయన షణ్ముఖుడు అని పేరు కూడా ఉంది. ఈ షణ్ముఖుడు ఎవరయ్యా, ఈ షణ్ముఖుడు ఎలా వచ్చిందని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటుంటారు. అనుకుంటున్న సమయంలో అప్పుడు ఆయన ఎక్కడికో వెళ్తుంటే పరమేశ్వరుడు ఒక చోట కూర్చొని చక్కగా ఆడుకుంటుంటాడు, ఆ ఇసుకలో కూర్చొని. ఏంటప్పటికీ ఆ శివుడు ఆ బాలుని చూచి చాలా ఆనందించి, అయ్యా నీలాంటి కుమారుడు నాకు జన్మించాలి అనేటప్పటికీ అప్పుడు నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పేసి ఆ బాలుని అడిగేటప్పటికీ పరమేశ్వరుడు అన్నాడు, నువ్వు నాకు వరం ఇచ్చేదేంటి, నేనే నీకు వరం ఇస్తాను తీసుకో అన్నాడు. అంత గొప్ప జ్ఞాని అయితే నీకు కుమారుణ్ణైతా, నీకే కుమారుణ్ణైతాను. అలాంటిది చెప్పేటప్పటికి నేను ఏ యోని సంభవాన్ని కాదు, యోని నుంచి నేను నేను జన్మించను అని చెప్పేసి ఆయన సనత్కుమారుడు. ఎవరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే సనత్కుమారుడు. అలాంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషమైన ఫలితం లభిస్తుంది. అందుకని చెప్పగానే అప్పుడు పార్వతీదేవి, నీలాంటి కుమారుడు నా గర్భవాసి అంటే నేను నవమాసాల గర్భన నేను ఉండను, నేను నీ గర్భంలో ఉండనని చెప్పేసి, అందుకే ఆయనకు ఆయన షణ్ముఖుడు అనే పేరు. అది ఎందుకు? పార్వతీదేవి ఆ సముద్ర రూపం ధరించి ఆ సముద్రంలో నుంచి బయటికి వచ్చేస్తాడు. అలాంటి రుద్రవీర్యం గల షణ్ముఖుడు అంత గొప్పవాడు. అందుకే ఆయన రెల్లు నుంచి వచ్చాడు కాబట్టి షణ్ముఖుడు అని పేరు. అందుకే శరవణ భవుడు అంటే రెల్లు దర్భలతో నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఆయనకు శరవణ భవుడు అని పేరు కూడా ఉంది. అనేక నామాలు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకే ఆయన కుమారాయ నమః, కుమార సిద్ధి హస్తాయ నమః. ఓం స్వామివారిని అర్చన చేసేటప్పుడు 108 అష్టోత్తర నామాల్లో విశేషమైన ఆయన పేర్లు వస్తాయి. ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క అర్థంగా ఉంటుంది. అలాంటి గొప్ప ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. వాళ్ళకి ఏదన్నా శరీర రుగ్మతలు, ఏదన్నా విపరీతంగా ఎప్పుడు కూడా ఏదో రుణాలు పడ్డం, కాకపోతే రుణాల నుంచి విముక్తి చెందకపోవడం, రుణాల నుంచి ఎప్పుడు చేసినా ఎవరికో ఒక చోట అప్పు ఉండడం, ఈ బాధల నుంచి ఎలా భగవంతుడా అని చెప్పేసి ఎంత సంపాదించినా కూడా అంతా కూడా అతపాతాళమవుతుంది. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కీర్తించిన విశేషమైన ఫలితం కలుగుతుందని చెప్పేసి ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చేసిన వాళ్ళు విశేషం స్వామివారికి చక్కటి గన్నేరు పూలతో స్వామివారికి అలంకారం చేసిన, స్వామివారికి గన్నేరు పూలతో విశేషమైన అర్చన చేసిన చాలా సంతృప్తుడై మనకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అందుకే 9 వారాలు కానీ 11 కానీ 21 వారాలను ఆచరించినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు అత్యంత శుభప్రదంగా ఉండి అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మంగళవారం రోజున కుజుడికి సంబంధించిన కందులు వివాహం కాకపోయినా, వివాహం ఆలస్యమైతున్న కేజంబావు కందులు కానీ కందిపప్పు కానీ ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి బట్టలో కట్టి ఇచ్చినట్లయితే ఒక మనకు తొందరలో వివాహ యోగ్యత కలిగి మంచి యోగస్థానానికి చెందుతుందని చెప్పి చెప్పబడుతుంది. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన, సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని దర్శించిన విశేషమైన ఫలితం కలుగుతుందని చెప్పేసి మీ అందరికీ చెప్పబడుతుంది. అందరూ కూడా ఆచరణ చేసి చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్పత్తిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చక్కగా చరిత్రను చదివి ఆయన ఏమి చెయ్యాలనో ఆలోచించి ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో మీకు చేయడమైంది. హరి ఓం స్వస్తి.